ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారత్ విస్తరణ ధోరణితో కాకుండా అభివృద్ది స్ఫూర్తితో పనిచేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గత రెండు రోజులుగా జరుగుతున్న మహాకుంభమేళా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. భారతదేశ వృద్ధికి పునాది సమ్మిళిత్వంలో ఉందని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలపై మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ చేసిన వ్యాఖ్యలపై ఆ సంస్థ క్షమాపణలు చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత్ విస్తరణ ధోరణితో కాకుండా అభివృద్ది స్ఫూర్తితో పనిచేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ముంబైలోని నేవల్ డాక్యార్డులో యుద్ద నౌకలు ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి, జలాంతర్గామి ఐఎన్ఎస్ వాగ్షీర్ను ప్రధానమంత్రి ఈ రోజు ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగిస్తూ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ శరవేగంగా అడుగులు వేస్తోందన్నారు. తయారీ, ఎగుమతి సామర్థ్యాలు కూడా నిరంతరం పెరుగుతున్నాయని, రాబోయే సంవత్సరాల్లో భారతదేశానికి వందల సంఖ్యలో కొత్త నౌకలు అవసరమవుతాయని అన్నారు. ఈ నేపథ్యంలో పోర్టు ఆధారిత అభివృద్ది నమూనా మన ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వబోతోందని, వేల సంఖ్యలో కొత్త ఉపాధి అవకాశాలను సృష్టించబోతున్నామని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
भारत दुनिया की तीसरी बड़ी इकोनॉमी बनने की तरफ तेजी से आगे बढ़ रहा है। हमारी मैन्युफैक्चरिंग, हमारी एक्सपोर्टिंग कैपेसिटी भी लगातार बढ़ रही है। आने वाले सालों में सैकड़ों नए शिप्स की, नए कंटेनर्स की जरूरत भारत को होगी। इसलिए पोर्ट लेड डेवलपमेंट का ये मॉडल हमारी इकोनॉमी को गति देने वाला है, रोजगार के हजारों नए मौके बनाने वाला है।
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గత రెండు రోజులుగా జరుగుతున్న మహాకుంభమేళా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. దీనిలో భాగంగా పది దేశాల నుండి ఇరవై ఒక్క మంది విదేశీ సభ్యుల ప్రతినిధి బృందం రేపు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేయనున్నారు. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆహ్వానించిన ప్రతినిధి బృందం ఇప్పటికే ప్రయాగ్రాజ్ చేరుకుంది. కాగా ఇప్పటివరకు సుమారు పది కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారని అధికారులు తెలిపారు. Fast track immigration trusted traveller ప్రోగ్రాంను రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించనున్నారు. ముంబై, చెన్నై, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చిన్, అహ్మదాబాద్ విమానాశ్రయాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. ఇది ప్రయాణికులకు ప్రపంచ స్థాయి ఇమిగ్రేషన్ సౌకర్యాలను అందిస్తుంది. అంతర్జాతీయ ప్రయాణాన్ని అంతరాయం లేకుండా నిర్దేశిత ప్రాంతాలకు సురక్షితంగా చేరుస్తుంది.
భారతదేశ వృద్ధికి పునాది సమ్మిళిత్వంలో ఉందని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఈ రోజు జరిగిన గురు ఘాసీదాస్ విశ్వవిద్యాలయం పదకొండవ స్నాతకోత్సవం సందర్భంగా ఉపరాష్టపతి నూతనంగా నిర్మించిన భవనాలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు, అధ్యాపకులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఇప్పుడు యువతరం ఏమైనా చేయగలం అనే వైఖరితో నిండి ఉందని, వారి ఆలోచనలను ఫలవంతం చేయడానికి ఈ వైఖరి ఉపకరిస్తుందని అన్నారు. మన సాంస్కృతిక వారసత్వం, నాగరికతల సారాంశం సమ్మిళిత్వమని, నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో అభివృద్ధి చివరి మైలు వరకు చేరుకుంటోందని అన్నారు. జనాభాలోని ప్రతి విభాగం ఈ పరిణామాల నుండి ప్రయోజనం పొందుతున్నారని వివరిస్తూ,
The foundation of our growth lies in inclusiveness. That's our cultural heritage. From Jan Dhan accounts to digital infrastructure, from rural electrification to piped water connections, from affordable housing to healthcare coverage, development has reached the last mile. In a country of one point four billion, such accomplishments are not easy. The challenge was Himalayan. It was successfully overcome. And all these benefits and distinguished audience is driven by equity and fairness. All these benefits are non-discriminatory. Every segment of the populace has benefited from these developments.
భారతదేశంలో ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ చేసిన వ్యాఖ్యలపై మెటా ఇండియా క్షమాపణలు చెప్పింది. ఈ వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున వివాదం చెలరేగిన నేపథ్యంలో ఆ సంస్థ భారత ప్రతినిధి క్షమాపణలు చెప్పారు. దీనిని అనుకోకుండా జరిగిన పొరపాటుగా చూడాలన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మానవాళికి సేవ చేయాలనే మన సంస్కృతికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం సామాజిక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఒకరోజు మహారాష్ట్ర పర్యటనలో భాగంగా నవీ ముంబైలోని ఖార్గర్ ఇస్కాన్ ప్రాజెక్ట్ అయిన శ్రీ రాధా మదన్ మోహన్ టీ ఆలయాన్ని ప్రారంభించారు. అనంతరం సభలో మాట్లాడుతూ భారతదేశం ఒక శక్తివంతమైన భూమి అని, భారతదేశాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆధ్యాత్మికతను సమీకరించుకోవాలని అన్నారు. మన ఆధ్యాత్మిక సంస్కృతికి పునాది మానవాళికి సేవ చేసే స్ఫూర్తి అని, దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, హర్ ఘర్ జల్, ఉజ్వల యోజన వంటి సామాజిక సంక్షేమ పథకాలను అమలు చేసిందని ఆయన అన్నారు.
జాతీయ సైనిక దినోత్సవాన్ని ఈరోజు పూణేలోని Bombay Engineers Group centre parade గ్రౌండ్లో నిర్వహించారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని దేశంలోని ఇతర ప్రాంతాలకు తీసుకురావాలని నిర్ణయం తీసుకున్న తరువాత ఢిల్లీ వెలుపల ఆర్మీ డే పరేడ్ జరగడం ఇది మూడవసారి. సదరన్ కమాండ్ ఆధ్వర్యంలో కమాండ్ వార్ మెమోరియల్ వద్ద పుష్పగుచ్చం ఉంచడంతో ఈ కవాతు ప్రారంభమైంది. Army staff chief general Upendra Dwivedi దేశం కోసం అత్యున్నత త్యాగం చేసిన ధైర్య సైనికులకు ఈ సందర్భంగా నివాళి అర్పించారు. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సీఐఎస్ఎఫ్కి చెందిన రెండు కొత్త రిజర్వ్ బెటాలియన్ల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో మొత్తం బెటాలియన్ల సంఖ్య పదమూడు నుంచి పదిహేనుకు చేరింది. ఒక్కో కొత్త బెటాలియన్లో దాదాపు వెయ్యి ఇరవై మంది ఉంటారని హోంమంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఐదుగురు వివిధ స్థాయిల సిబ్బందితో పాటు ఒక సీనియర్ కమాండెంట్ స్థాయి అధికారి నేతృత్వంలో ఈ బెటాలియన్ ఉంటుంది. ఈ కొత్త బెటాలియన్లు అంతర్గత భద్రతకు సంబంధించిన తక్షణ అవసరాలను తీర్చడానికి శిక్షణ పొందిన సిబ్బందిని అందిస్తాయి. దట్టమైన పొగమంచు కారణంగా ఢిల్లీ రాజధాని పరిసర ప్రాంతాల్లో భారత వాతావరణ శాఖ ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఢిల్లీలో దృశ్యమానత జీరో మీటర్లకు తగ్గిపోయింది. దీంతో ఢిల్లీకి వెళ్లే ఇరవై ఆరు రైళ్లు నాలుగు గంటల వరకు ఆలస్యంగా నడుస్తున్నాయని భారతీయ రైల్వే తెలిపింది. వీటిలో Gorakhdham express, Sampark Kranti express, Shramshakti express, Mahabodhi express, Ayodhya express, Telangana express, Gondwana ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. అదేవిధంగా దేశ రాజధానిలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో తక్కువ దృశ్యమానత కారణంగా అనేక విమానాలు కూడా ఆలస్యమయ్యాయి. ఇదిలా ఉండగా పంజాబ్, హర్యానా, బీహార్, జార్ఖండ్, ఒడిశాతో సహా దేశంలోని ఈశాన్య ప్రాంతాలలో ఈ రోజు రాత్రి, రేపు ఉదయం వేళలో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశముందని వాతావరణ శాఖ తెలియజేసింది. వచ్చే మూడు రోజుల్లో మధ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుండి మూడు డిగ్రీల సెల్సియస్ వరకు పెరిగే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్దెనిమిదవ సంచిక ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల పదిహేడవ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. భారత్ ఐర్లాండ్ మధ్య జరుగుతున్న మూడు వన్డేల సిరీస్ను భారత మహిళా జట్టు కైవసం చేసుకుంది. గుజరాత్లోని రాజ్కోట్ వేదికగా ఈ రోజు జరిగిన చివరి మ్యాచ్లో భారత్ రికార్డు స్థాయిలో నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది. లక్ష్య సాధనలో ఐర్లాండ్ మహిళా జట్టు నూట ముప్పై ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్ విస్తరణ ధోరణితో కాకుండా అభివృద్ది స్ఫూర్తితో పనిచేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గత రెండు రోజులుగా జరుగుతున్న మహాకుంభమేళా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. భారతదేశ వృద్ధికి పునాది సమ్మిళిత్వంలో ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.